గ్రామ కమిటీ నియామక సభని ఇక్కడ ఏర్పాటు చేసి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి కమిటీ వారికి, అలాగే ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే చేనేత వికాస విభాగ చైర్మన్ అయినటువంటి మా సోదర సమానులు చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు అడప మాణిక్యాలరావు గారికి, అలాగే మండలాధ్యక్షులు బాసా శ్రీనివాసరావు గారికి, పసుపులేటి శ్రీనివాసరావు గారికి, అలాగే సామల నాగేశ్వరరావు గారికి, అలాగే మిగతా వేదికను అలంకరించిన మిగతా పెద్దలందరికీ, అలాగే మా వీర మహిళలకు కూడా వేదిక ముందు ఉన్న మీ అందరికీ, వీర మహిళలకి, గ్రామస్తులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. లాస్ట్ బట్ లీస్ట్ అని మనకి ఒక నానుడు ఉంది. అదేవిధంగా ఇప్పటికీ దుగ్గిరాల మండలంలో మనం వేసుకుంటున్న ఫస్ట్ గ్రామ కమిటీ పెదకొండూరు. చాలా చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే గ్రామ కమిటీ కాదు, కనీసం మండల కమిటీ కూడా లేని రోజుల్లోనే మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా లోకల్ బాడీస్ జరగలేదు. ఎందుకంటే రాజధాని ప్రభావం ఉండి తనకు ఎక్కడా కూడా సీట్లు రావని తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తెలివిగా మన మంగళగిరి మండలం, తాడేపల్లి మండలంలో ఎలక్షన్ ఆపేసి ఒక్క దుగ్గిరాల మండలంలోనే నిర్వహించడం జరిగింది. ఆ విషయం మనందరికీ తెలుసు. కానీ ఆ రోజుల్లోనే ఏమి మన పార్టీకి ఒక కమిటీ కూడా లేని రోజుల్లోనే మనం ఏమని పెదకొండూరు సర్పంచ్ అట్లాగే ఎంపీటీసీ స్థానాలు కొట్టాం. కొన్ని కారణాల వల్ల ఇక్కడ పెదకొండూరు గెలిచి కూడా కొన్ని కారణాల వల్ల కోల్పోవాల్సి వచ్చింది. అలాంటి సమయంలోనే మనం రెండు గ్రామాల్లో విజయం సాధించినప్పుడు ఇప్పుడు ఒక కమిటీ ఫామ్ అయిన తర్వాత మన పని ఇంకా ఎంత నిబద్ధతతో ఉండాలో మనందరం తెలియజేయాలి. ఎందుకంటే మన అధ్యక్షుల వారు 10 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం పార్టీ పెట్టి అని అనుకున్నప్పటికీ కూడా ఒక్క సీటు, ఎమ్మెల్యే సీటు లేదు, ఒక్క చోట కూడా గెలవలేదు పోటీ చేసిన రెండు స్థానాల్లో అని ఇప్పటి వరకు ఆయనతో సమానంగా మనం కూడా నిందలు మోస్తూ వచ్చాం. ఆ భారాన్ని అనుభవించాం మనం, ఆ అవమాన భారాన్ని. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. మనం పోటీ చేసిన 21 స్థానాల్లో కూడా అఖండ విజయాన్ని సాధించి 40 సంవత్సరాల పార్టీ అనుభవం కలిగిన పార్టీ కానీ లేదా 15 సంవత్సరాల పార్టీ కానీ ఎవరినైనా సరే ఢీకొట్టే విధంగా ముందుకు నడిచాం. 100% స్ట్రైక్ రేట్. నవ్వారు కొంతమంది పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అంటే, కానీ ఈ రోజున అది సాధించి నిలబడి చూపించాం.
ఎప్పుడైతే ఆయన పదవీ బాధ్యతలు తీసుకున్నారో ఆ రోజు నుంచి కూడా ఎంత యాక్టివ్ గా ఆయన బాధ్యతల్లో నిమగ్నమయ్యి తెలియని ప్రతి పనిని కూడా తెలుసుకొని రాష్ట్ర అభివృద్ధికి, ప్రజలకి ఎంత సేవ చేయాలని అనునిత్యం పాటుపడుతున్నారు. మనం కూడా అదే స్ఫూర్తితో ఇక మనకి బాధ్యత వచ్చింది, పదవి వచ్చింది అంటే దాన్ని చాలా బాధ్యతాయుతంగా తీసుకొని పార్టీ నిర్మాణానికి అనుక్షణం మన వంతు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నూతనంగా ఎన్నికైన కమిటీ గ్రామ అధ్యక్షులు హేమంత్ కుమార్ గారికి, అలాగే మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇంకొక విషయం అండి, ఇప్పటికీ మంగళగిరి మండలం కానీ, తాడేపల్లి మండలం కానీ, అలాగే టౌన్ కూడా కొన్ని కమిటీలు వేసుకొని ఉన్నాం. కానీ ఈ పెదకొండూరు గ్రామ కమిటీలో తీసుకున్న మహిళల్ని ఇంతమందిని ఇప్పటి వరకు వేసిన ఏ కమిటీల్లో కూడా సభ్యులుగా చేర్చలేదు. ఇక్కడ 10 మందికి పైబడి మహిళల్ని సభ్యులుగా తీసుకున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. అలాగే నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. జై జనసేన, జై జనసేన.